జై శ్రీరామ్, జై వీరాంజనేయ. ప్రతి మంగళవారము, శనివారం రోజున హనుమంతునికి వడమాలను సమర్పించడంలోని ఆంతర్యంను తెలుసుకుందాం. ప్రతి మంగళవారం, శనివారం రోజుల్లో ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి భక్తులు విశేషంగా వడమాలను సమర్పిస్తూ ఉంటారు. ఇలా చేయడం వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు ఒకసారి రావణుడి నుంచి శనిదేవుణ్ణి రక్షించాడు. అందుకుగాను శనిదేవుడు హనుమంతుణ్ణి ఆశీర్వదించి హనుమను కొలిచిన వారికి శని బాధలు ఉండవని ఒక వరం ఇస్తాడు. కావున శనిదేవునికి ప్రీతిపాత్రమైన మినుములతో తయారు చేసిన వడలను మాలగా చేసి హనుమకు సమర్పించినట్లయితే శని భగవాను అనుగ్రహం పొంది మనలను పీడించే శని బాధల నుండి ఉపశమనం పొందవచ్చు అని వరమిస్తాడు. క్లిష్ట సమయాల్లో అసాధ్యం అనుకున్న కార్యంను సాధ్యం చేసుకోవాలంటే ఒంటె వాహనదారుడైన హనుమను దర్శించుకుంటే ఏ కార్యమైనా సాధించగలమన్న మనోధైర్యం కలుగుతుంది. అలా దర్శించుకున్నప్పుడు ఈ మంత్రమును పఠిస్తే చాలా మంచిది. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం భత రామదూతం కృపా సింధుం మత్కార్యం సాధయ ప్రభో. ఈ శ్లోకాన్ని మంగళవారము, శనివారము చదువుకుంటే ఎంతటి కష్టమైన పని అయినా హనుమంతుడి అనుగ్రహంతో సులభంగా పూర్తి అవుతుందని పండితులు చెప్తున్నారు. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.